Guys, welcome back to my channel, welcome back to one more vlog. రోజు లేచేదానికంటే సాటర్డే కొద్దిగా తొందరగా లేస్తాము. ఎందుకంటే సాటర్డే ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. పిల్లలు ఉన్నప్పుడు పూజ చేయాలి అంటే అంత తొందరగానే లేయాలి. మరి మార్నింగ్ లేచేసి ఇల్లు మొత్తం ఊడ్చేసి ఇంటి ముందు ముగ్గు పెట్టేసి ఇలా పూజ గదిలోకి వచ్చి పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ కొద్దిగా లేట్ అవ్వడం వల్ల అభి తొందరగా లేచేశాడు. సో లేయంగానే బ్రష్ చేసుకున్నాడు. రోజు ఐరా పాప కూడా తొందరగానే లేచేసింది. పిల్లలు ఇద్దరు లేచారు అని ఇక పాలు కాగబెడుతూ ఉన్నాను. ఇట్లా ఎవ్రీ డే ఒకేలాగా అనిపిస్తుంది కిడ్స్ ఉన్న మదర్కి, ఎందుకంటే డైలీ సేమ్ రొటీనే ఉంటుంది కాబట్టి. మార్నింగ్ లేవగానే ఇల్లు చేసిన తర్వాత యాజ్ it is పిల్లల కోసమే టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. కాకిన తర్వాత చల్లారి వచ్చి ఐరా కోసం పాల పీపలో పాలు పోస్తాను. అండ్ అభికి గ్లాస్లోని, ఐరాకి ఫస్ట్గా మనం కొద్దిగా పట్టుకొని తాపాలి, తర్వాత తనే తాగేస్తుంది. ఇక అభి అయితే గ్లాస్లో ఆటోమేటిక్గా తాగేస్తూ ఉంటాడు. అభి చాలా సీరియస్గా ఉన్నాడు. పాల పీప సేమ్ అలాంటిదే అభి కూడా కావాలంట. పాల బుడ్డిలో తను తాగుతానని ఏడుస్తూ ఉన్నాడు. ఇక మార్నింగ్ మైండ్ కొంచెం రిలాక్స్డ్గా ఉండడానికి టీవీలో ఇలా దేవుడి పాటలు, మంత్రాలు కొన్ని అవి పెట్టుకొని వింటూ కూర్చున్నాము. అండ్ గోవిందనామాలు అన్నీ పెట్టుకొని వింటూ ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా విన్నాము. మైండ్ చాలా రిలాక్స్డ్గా అనిపించింది. సడన్గా ఈ సాంగ్ వచ్చింది. సో కృష్ణుడు హాయ్ చెప్తూ ఉంటే మా ఐరా పాప కూడా ఇక్కడ నిల్చొని హాయ్ చెప్తూ ఉంది. తనకి ఏం అర్థమైందో, ఎంత బాగా హాయ్ చెప్తుందో ఆ వీడియో అలా రాగానే, టీవీలో అలా గోవిందనామాలు రాగానే ఇక్కడ మా అభి ఇక భక్తుడైపోయాడు. కూర్చొని ప్రేయర్ చేస్తూనే ఉన్నాడు. పాలు తా గ్లాస్ పక్కన పెట్టేసి మరీ భజన చేసుకుంటూ కూర్చున్నాడు. నిద్ర లేవగానే ఇంకా సుప్రభాతం ఇలాంటివి వింటే మైండ్ ఇంకా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. టైం కుదిరినప్పుడే మాత్రమే నేను ఇలా songs పెట్టుకొని కొద్దిసేపు వింటూ ఉంటాము. డైలీ ఇలాగే ఏమి ఉండదు. రోజు కొద్దిగా టైం మిగిలినది, సో అందుకే అలా songs పెట్టుకొని పాలు తాగడం అయిపోయిన తర్వాత కొద్దిసేపు స్లేట్ వర్క్ అయితే రాయిస్తాను. డైరీలో ఇచ్చిన హోంవర్క్ మాత్రం ముందు రోజు ఈవినింగే కంప్లీట్ చేయిస్తాను. ఆ తర్వాతనే ఆడుకోవడానికి వెళ్తాము. బట్ స్లేట్ వర్క్ మాత్రం మార్నింగ్ కొద్దిసేపు అయినా స్లేట్ పట్టుకునేలాగా చేస్తాను. రోజు సాటర్డే కదా, సో టిఫిన్గా నేను ఈరోజు పులగం అన్నం అలాగే ఎర్ర పచ్చడి అంటే పల్లీలతో చేసే పచ్చడి చేశాను. అండ్ దీంట్లోకి కాంబినేషన్గా నెయ్యి, ఈ కాంబినేషన్ అదిరిపోతుంది. ఇంకా ఈ పచ్చడితో అయిపోయినాక పెరుగుతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో టిఫిన్ రెడీ అయిపోయాక పిల్లలిద్దరిని రెడీ చేసేసి ఐరాకి ఫుడ్ తినిపిస్తూ ఉన్నాను. మార్నింగ్ అభి స్కూల్కి వెళ్ళేంత వరకు ఐరాకి అభికి ఇద్దరికి రొటీన్ కొంచెం సిమిలర్గానే ఉంటుంది. సో ఇద్దరికి ఒకేసారి స్నానం చేయించి ఒకేసారి రెడీ చేసేసి ఇద్దరికి ఫుడ్ కూడా ఒకేసారి పెట్టేస్తాను. సో ఇద్దరు ఒకరిని చూసి ఒకరన్నా కొంచెం మంచిగా తింటారు అని. ఐరా అయితే ఎవరన్నా తోడుంటే మంచిగా తింటుంది. తిన్న తర్వాత వీళ్ళిద్దరి కోతి వేషాలు, ఇక పడుకొని ఆడుతూనే ఉన్నారు. ఈరోజు స్నాక్స్ బాక్స్లకి బ్రెడ్ బేక్ చేసి ఇమ్మన్నాడు. సో బ్రెడ్ కాల్చి దానిపైన సాస్తో ఇలా స్మైలీ ఫేస్తో డెకరేషన్ చేశాను. ఆ డెకరేషన్ చూసి మా అభి చాలా ఫీల్ అయిపోయాడు. నేనేదో పేద ఆర్టిస్ట్ అనుకుంటున్నాడు ఏమో, నేను వేసిన జస్ట్ స్మైలీ ఫేస్, బట్ వాడికి అది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. అండ్ ఇక అభి స్కూల్కి టైం అయిపోయినప్పుడు ఐరా అభిని అస్సలు వదలలేదు. వాడిని పట్టుకొని వాడు ఎక్కడికి వెళ్తే అక్కడికే వెళ్తూ ఉంది. ఇక అభికి ఐడి కార్డ్ అన్నీ వేసుకున్నాక ఫైనల్గా స్కూల్కి వెళ్తూ ఉంటే ఐరా కూడా వాళ్ళ అన్న వెనకాల అలా నడుచుకుంటూ పోతూ ఉంది. అభి ఉంటే ఇద్దరు మంచిగా ఆడుకుంటారు. అదే అభి స్కూల్కి వెళ్తే మళ్ళీ ఒక్కటే ఆడుకోవాలని ఫీల్ అవుతుంది పాపం. వాళ్ళ అన్నకంటే చాలా ఇష్టం. ఇద్దరి బాండింగ్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటా. ఇక ఐరాకి ఎలాగో అలాగా సర్ది చెప్పేసి అభిని స్కూల్కి పంపించేశాను. ఇంతే, that's it for today's vlog. Video నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.